రేపొచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. గగన్ని ముగ్గురు చెల్లెల్ని హత్తుకొని ఇక వాళ్ళని ముచ్చటగా ముగ్గురు చెల్లెలతో చాలా సంతోషంగా ఉంటాడు. ఇక మరోవైపు అన్నయ్య ఇక నేను బయలుదేరుతాను చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పేసి అన్న తర్వాత ఇక నేను వెళ్తున్నా పెద్దమ్మ జాగ్రత్త అన్నయ్య అని అంటుండగా సరే అమ్మా అని చెప్పేసి అలా వెళ్తుండగా ఈలోపు భూమి శారద దగ్గర ఉంటుంది. ఇక శారద ఒక్కసారిగా బ్రీతింగ్ ఇక తను కోమాల నుంచి బయటపడి శ్వాస తీసుకునడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. వెంటనే అది గమనించిన భూమి బయటకు వచ్చి గట్టిగా అరుస్తుంటుంది. ఈలోపు గగన్ ఏమైంది భూమి అని చెప్పేసి లోపలికి వెళ్ళేసరికి తను శ్వాస తీసుకోలేక ఇబ్బంది పడుతుండగా వెంటనే డాక్టర్ని తీసుకొని వస్తాడు గగన్. లోపలికి వెళ్ళి డాక్టర్ శారదకు ఒక ఇంజెక్షన్ ఇస్తుంది. ఇక అలా ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత వెంటనే బయటకు వచ్చిన తర్వాత ఏమైంది డాక్టర్, మా మమ్మీ ఎలా ఉందని చెప్పేసి అడుగుతూ ఉంటాడు గగన్ బాధతో. అప్పుడు డాక్టర్ ఈ విధంగా చెప్తూ ఉంటుంది, సారీ అండి, తనకి ఆపరేషన్ చేసినా బ్రతుకుతుందో లేదో కూడా నమ్మకం ఇవ్వలేమని చెప్పేసి అన్న తర్వాత గగన్ ఆ మాట విని షాక్ అయిపోతాడు. అలా అనకండి డాక్టర్, ప్లీజ్ ఎలాగైనా సరే మా అమ్మని బ్రతికించండి, చెప్తున్నాను కదా ఆపరేషన్ చేసినా బ్రతుకుతుందైతే నమ్మకం లేదు, ప్రాణాలకు కూడా మేము ఇక హామీ ఇవ్వలేం, ఎందుకంటే తను బ్రీతింగ్ తీసుకునడానికి చాలా కష్టపడుతుంది, ఇబ్బంది పడుతుంది కాబట్టి ప్రాణాన్ని కూడా ఇక ప్రమాదం ఉంది అని చెప్పేసి డాక్టర్ చెప్పిన మాటలకు ఒక్కసారి షాక్ అయిపోతారు. అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు గగన్. బావా అత్తమ్మకి ఏం కాదు, ప్లీజ్ బావా అత్తయ్యకి ఏం కాదు, ఆ దేవుడు ఒక దారి చూపిస్తాడు అని చెప్పేసి అంటుండగా ఒక ముసలావిడ అక్కడ వీళ్ళని గమనిస్తూ ఉంటుంది. బాబు నేను హాస్పిటల్ నుంచి గమనిస్తూనే ఉన్నాను, మీ అమ్మ హెల్త్ కండిషన్ బాగలేదని అర్థమైంది, నేను ఒక పని చెప్తాను చేస్తావా? చెప్పమ్మా, మా అమ్మ కోసం ఏదైనా చేస్తాను. అయితే ఏం లేదు బాబు, ఆ అమ్మవారికి దీక్షగా నీ కష్టంతోనే అమ్మవారికి ఇక ప్రదక్షిణాలు చేసి నీ కష్టంతో అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి, అది నీ చేతుల కష్టంతో. అలా చేసి పెట్టిన తర్వాత ఖచ్చితంగా మీ అమ్మ ఆ అమ్మవారి అనుగ్రహంతోనే తను మళ్ళీ ఊపిరి పోసుకుంటుంది, బ్రతుకుతుంది. ఇలా నువ్వు చేసావనుకో ఖచ్చితంగా మీ అమ్మకు ప్రాణం నుంచి బయటపడుతుంది బాబు అని చెప్పేసి ఆవిడ ముసలావిడ చెప్తుంది. అప్పుడు వెంటనే చాలా thanks అమ్మా, ఎలాగైనా సరే నేను ఆ పూజ పూర్తి చేస్తాను అని చెప్పేసి వెంటనే గబగబా అక్కడి నుంచి గగన్ భూమి బయటకు వస్తారు.
పని కోసం వెంటనే ఒక అతని దగ్గరికి, సార్ ఏ పైన ఏ పనైనా సరే నేను చేస్తాను సార్, ఆ పని ఇప్పించండి అని అన్న తర్వాత గగన్ని కింది నుంచి పైదాకా చూస్తాడు. సూటు బూటు వేసుకున్న తర్వాత పని లేదు ఏం లేదు అని చెప్పేసి అంటాడు. మరో దగ్గరికి వెళ్ళి సార్ ఏ పనైనా సరే నేను చేస్తానని చెప్పేసి అన్న తర్వాత ఎక్కడా పని దొరకదు. ఇక గగన్ అక్కడికక్కడ కుప్పకూలుతాడు. అదే సమయానికి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేసి నేను ఎలాగైనా నా చేతుల కష్టంతో నీకు నైవేద్యం అండి పెడతానమ్మా అని చెప్పేసి ఇక అందరి దగ్గరికి పని కోసం అని తిరుగుతాడు. పని ఎవ్వరియ్యరు. అలా బాధపడుతుండగా, బావా నువ్వు ఏమనుకోనంటే ఒక మాట చెప్తాను. అమ్మ బ్రతికే మాట ఏదైనా సరే ఏ పనైనా సరే నేను చేస్తాను. అయితే బావా ఏం లేదు, ఆటో తోలుతా అంటే ఆటో కిరాయి తీసుకొని ఆటో తోలు బావా, ఖచ్చితంగా అది కష్టం, ఆ కష్టానికి ఫలితం ఆ దేవుడు చూపిస్తాడు అని చెప్పేసి భూమి చెప్పిన మాటలకు గగన్ వెంటనే ఇక ఒక ఆటో కిరాయి తీసుకుంటాడు. రాత్రి పగలనుకుంటా చాలా కష్టపడుతూ ఉంటాడు. అలా కష్టం వచ్చిన పైసలకు ఇక వెయ్యన్నొక రూపాయి వెంటనే అమ్మవారికి నైవేద్యం, సారా, వడి బియ్యం ప్రతి ఒక్కటి తీసుకెళ్తాడు. అక్కడ అమ్మవారికి ఇక పంతులు గారు మీ చేతులతో మాత్రమే అమ్మవారికి నైవేద్యం అంటి పెట్టాలన్న తర్వాత వెంటనే గగన్ గగన్ చేతులతోని నైవేద్యం అంటి పెడతాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్నదానం చేస్తాడు. అలా ఆటో తోలినతో వెంటనే వచ్చిన డబ్బులతో ఇక అలా ఆ అమ్మ చెప్పినట్టుగా చేస్తాడు. అమ్మ నాకంటూ ఏ కోరిక లేదు, మా అమ్మ ప్రాణాలతో బయటపడితే చాలు, నేను ఏదైనాకైనా సిద్ధమే అని చెప్పేసి అన్న తర్వాత ఇక నువ్వు ఏ కోరిక కోరుకుంటున్నావో అలా ముడుపు కట్టు అన్న తర్వాత వెంటనే గగన్ అలా ముడుపు కడతాడు. ఆ ముడుపు మీ ఇక నువ్వు కోరిక నెరవేరిన తర్వాత ఆ వచ్చి ఆ ముడిపిప్పు అన్న తర్వాత సరే అని చెప్పేసి వెంటనే గగన్ అక్కడి నుంచి వెళ్ళి అమ్మవారి దగ్గర బొట్టు తీసుకొని వెళ్తాడు. ఇక అలా బొట్టు పెట్టిన తర్వాత ఎలాగైనా అమ్మకి ఆపరేషన్ చేస్తే ఇక కోలుకునేలా చేయి తల్లి అని చెప్పేసి మనసులో కోరుకుంటూ ఉంటాడు. ఇలా వెంటనే ఒక స్పెషలిస్ట్ డాక్టర్కి చూపిస్తుంది అక్కడున్న డాక్టర్. వెంటనే స్పెషల్ డాక్టర్ చూస్తాడు. అన్ని రిపోర్ట్లు అన్నీ చూసిన తర్వాత తను ఆపరేషన్ చేస్తే బతుకుతుంది అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే అక్కడున్న మేడం గగన్ని పిలుస్తుంది. ఇక గగన్ ఆ పెద్ద దగ్గర పెద్ద స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాడు. ఇక మా అమ్మ బ్రతుకుతుంది కదా సార్, ఎలాగైనా ఆపరేషన్ చేస్తే why not, అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో తను బ్రతికే ఛాన్స్ లేదు. కాకపోతే ఇప్పుడున్న క్రిటికల్ బట్టి నా సిక్స్త్ సెన్స్ ఏం చెప్తుందంటే తను బ్రతుకుతుందని చెప్తుంది. ఎలాగైనా రేపే ఆపరేషన్, ఇక మీరు ఓకే కదా, ఎంత ఖర్చైనా పర్వాలేదు సార్, మా అమ్మ బ్రతకాలి అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత రేపు ఐదు లక్షలు మీరు వెంటనే ఇక ఆపరేషన్ కట్టేయండి అన్న తర్వాత వెంటనే ఐదు లక్షలు కట్టేస్తాడు గగన్. ఇక ఆపరేషన్కి మొదలు పెడతారు. మరోవైపు నిజం బయటపడకుండా అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. ఇక శారద కోలుకొని నిజం బయటపడ్డ తర్వాత భూమి గగన్ నా ప్రాణాలు ఇక అర నిమిషం ఆలోచించకుండా తీస్తాడేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే స్పెషలిస్ట్ వచ్చి ఇక అలా డ్రెస్ వేసుకో డ్రెస్ వేసి ఐసీయూ నుంచి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తారు. ఇక ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ గగన్ భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. పూర్ణి కూడా గగన్ని ఇక బాధతో అన్నయ్య అమ్మకేం కాదు కదా అంటుండగా ఎలాగైనా సరే ఆ అమ్మవారు తోడుగా ఉందంటూ ఖచ్చితంగా అమ్మ బ్రతుకుతుందని చెప్పేసి ఆ అమ్మవారి మీద భారం వేస్తారు. ఈలోపు డాక్టర్ ఆపరేషన్ చేసి బయటకు వస్తాడు. వెంటనే తల దించుకునేసరికి గగన్ గుండెల్లో టెన్షన్తో మొదలవుతుంది. భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ బయటకు వచ్చిన తర్వాత డాక్టర్ ఆపరేషన్ ఓకే కదా అని అంటుండగా అప్పుడు డాక్టర్ వెంటనే తల పైకెత్తి ఆపరేషన్ ఓకే అయింది, ఇక మీ అమ్మ ప్రాణానికి ఏ మాత్రం ముప్పు లేదనేసరికి చాలా సంతోషపడుతూ ఉంటాడు గగన్ భూమి ఊరిని. నిజమా డాక్టర్? నిజం. నువ్వు ఏ బలంగా కోరుకున్నావో తెలియదు కానీ ఆ బలమైన కోరిక మీ అమ్మను కాపాడిందని చెప్పేసి డాక్టర్ అంటాడు.